ప్రభుత్వ డిగ్రీ కళాశాల N S S unit two doctor Sridhar ఆధ్వర్యంలో ఈరోజు జాతీయ సేవా పథకం ప్రత్యేక శిబిరం ఐదవ రోజు భాగంగా మనం ఈరోజు ఎస్సీ కాలనీలో ఉన్నాం. ఆర్డిటి స్కూల్ దగ్గర. ఇక్కడ area area doctor area hospital doctor గారు విజేందర్ గారు, మరి ఏఎన్ఎం, ఎంఎల్హెచ్, మరి సిస్టర్స్, మలేరియా సంబంధిత అధికారులు, మరి గ్రామ ప్రజలు కూడా ఈరోజు ఈ ఉచితంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో పాల్గొని మరి వాళ్ళకి సంబంధించిన ఏదైతే వాళ్ళ రోగాలకు సంబంధించి కానీ ఏమన్నా వాళ్ళ ఆరోగ్య సలహాలు, సూచనలు, మాత్రలు తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది ఏదైతే గోళ్ళ పిహెచ్సి వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, మరి గ్రామ ప్రజలు కూడా ఈ యొక్క జాతీయ సేవా పథకం యొక్క ప్రత్యేక శిబిరంలో భాగంగా ఈ రోజు ఐదవ రోజు వైద్య శిబిరంలో భాగంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఎన్ఎస్ఎస్ తరఫున మరి వైద్యులకు, ఆ వైద్య సిబ్బందికి, గ్రామ ప్రజలకి మేమందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో దాదాపు మా మా విద్యార్థులు యాభై మంది వాలంటీర్లు ఈ గ్రామంలో నిన్నటి నుంచి కూడా ఇది ఏదైతే వైద్య శిబిరం ఉందనే అంశాన్ని తెలియచేసి గ్రామ ప్రజలకు మరి ఈ యొక్క వైద్య శిబిరంలో పాల్గొని అమూల్యమైన డాక్టర్ల గారి సలహాలు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. వినియోగించుకోండి, టాబ్లెట్స్ అన్ని తీసుకోండి.
పైకి రండి, పైకి రండి.
చేద్దాం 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 అవైలబిలిటీ ఉంటారు, ఇంకా వస్తారు పిల్లలు బస్సు వస్తారు.
మరి చూడు.
దోమ పుట్టరాదు. దోమల నియంత్రణ, దోమల నియంత్రణ, దోమల నియంత్రణ, దోమల నియంత్రణ. వేపాకు పొగ, వేపాకు పొగ, వేపాకు పొగ, వేపాకు పొగ, వేపాకు పొగ, వేపాకు పొగ, వేపాకు పొగ. దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు. ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు. ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం దోమల నియంత్రణ, దోమల నియంత్రణ, దోమల నియంత్రణ. వేపాకు పొగ. దోమ పుట్టరాదు,
నేను మాట్లాడతాను. వీడు ర్యాలీ కూడా ఉందేమో, వీడియో
దోమల నియంత్రణ, దోమల నియంత్రణ, దోమల నియంత్రణ. వేపాకు పొగ, వేపాకు పొగ, వేపాకు పొగ,
దోమలకు సెగ, దోమతెరలు వాడండి.
వేపాకు పొగ, వేపాకు పొగ, వేపాకు పొగ, వేపాకు పొగ, దోమల నియంత్రణ, దోమల నియంత్రణ, దోమల నియంత్రణ, దోమల నియంత్రణ.
మనందరి బాధ్యత.
దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు. ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం దోమల నియంత్రణ, దోమల నియంత్రణ, దోమల నియంత్రణ.
మనందరి బాధ్యత.
వేపాకు పొగ, వేపాకు పొగ, వేపాకు పొగ.
దోమలకు సెగ, దోమలకు సెగ.
ప్రజారోగ్యానికి దోమలు, ప్రజారోగ్యానికి దోమలు, ప్రజారోగ్యానికి దోమలు.
దోమ శత్రువు,
దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు.
దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు.
వేపాకు పొగ.
లో యూనిట్ టూ ఆధ్వర్యంలో గోళ్ళ గ్రామంలో ఐదవ రోజు వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశాం. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజలందరూ కూడా వైద్య సదుపాయాలని డాక్టర్ గారు వివరించారు. మరి వాళ్ళకి మాత్రలు అందజేశారు. తదనంతరం మరి కళ్యాణదుర్గం మలేరియా యూనిట్ ఆఫీసర్ మరి తిరుమలేష్ సార్ గారు కూడా ఇక్కడ విచ్చేశారు. తిరుపాల్ సార్ గారు కూడా విచ్చేశారు. మరి పెద్ద ఎత్తున మనం ఇవాళ ర్యాలీతో పాటు మానవహారం ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా ఈ మానవహారం అని ఒక మెసేజ్ వెళ్ళాలా, అంటే మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోనే ఉంది, కాపాడుకునే బాధ్యత మనందరి చేతుల్లో ఉందని విషయాన్ని చెప్తూ మరి ఏదైతే సార్ కొన్ని స్లోగన్స్ ఇస్తాడో ఆ స్లోగన్స్ పలకాల్సిందిగా కోరుతున్నా.
దోమ పుట్టరాదు, దోమల నియంత్రణ, దోమల నియంత్రణ, దోమల నియంత్రణ, దోమల నియంత్రణ. వేపాకు పొగ, వేపాకు పొగ, వేపాకు పొగ. దోమ పుట్టరాదు,
కళ్యాణదుర్గం ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో యూనిట్ టూ ఆధ్వర్యంలో గోళ్ళ గ్రామంలో ఐదవ రోజు వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశాం. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజలందరూ కూడా వైద్య సదుపాయాలని డాక్టర్ గారు వివరించారు. మరి వాళ్ళకి మాత్రలు అందజేశారు. తదనంతరం మరి కళ్యాణదుర్గం మలేరియా యూనిట్ ఆఫీసర్ మరి తిరుమలేష్ సార్ గారు కూడా ఇక్కడ విచ్చేశారు. తిరుపాల్ సార్ గారు కూడా విచ్చేశారు. మరి పెద్ద ఎత్తున మనం ఇవాళ ర్యాలీతో పాటు మానవహారం ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా ఈ మానవహారం అని ఒక మెసేజ్ వెళ్ళాలా, అంటే మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోనే ఉంది, కాపాడుకునే బాధ్యత మనందరి చేతుల్లో ఉందని విషయాన్ని చెప్తూ మరి ఏదైతే సార్ కొన్ని స్లోగన్స్ ఇస్తాడో ఆ స్లోగన్స్ పలకాల్సిందిగా కోరుతున్నా.
దోమ పుట్టరాదు,
దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు.
దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు. ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం దోమల నియంత్రణ దోమల నియంత్రణ, దోమల నియంత్రణ.
మనందరి బాధ్యత.
వేపాకు పొగ, వేపాకు పొగ, వేపాకు పొగ. ప్రజారోగ్యానికి దోమలు, ప్రజారోగ్యానికి దోమలు, ప్రజారోగ్యానికి దోమలు.
ప్రధాన శత్రువులు.
దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు.
దోమ పుట్టరాదు.
వేపాకు పొగ, వేపాకు పొగ.
దోమలకు.